కానీ అది ఎలా అంటే అర్థం కాని విషయం ఏంటంటే వ్యక్తిగతంగా ఒకలాగా, మళ్ళీ కోర్టులో కేసులు ఆస్తుల విషయంలో ఇంకోలాగా ఎలా ఉంటారు అంటే అది సాధ్యం అవుతుంది? కోపం ఉంటే కోపం ఉండాలి పూర్తిగా.
వ్యక్తిగతంగా అంటూ వాళ్ళకేం ప్రేమలు ఏం లేవుగా.
లేవు.
తండ్రి మీదే లేదు, నా మీద ఎందుకు? నా మీద ఉండాలని కూడా నేను అనుకోవటం లేదు, ఎప్పుడు నేను కోరుకోలేదు కూడా అసలు. ఎందుకంటే ఎక్కడ సహృదయత ఉంటుందో అక్కడే మా ప్రేమ, మా అవసరం వాళ్ళకి అర్థమై ఉండేది. ముఖ్యంగా నాదిగా తండ్రి అవసరం అర్థమై ఉండేది. అది వాళ్ళు అర్థం చేసుకోలేదంటే ఇంక వాళ్ళ నుంచి ఏదో ఆశించడం కూడా పొరపాటే కదా. అక్కర్లేదు, వాళ్ళ అభిమానాలు అక్కర్లేదు, వాళ్ళ ఆత్మీయతలు అక్కర్లేదు. కానీ తర్వాత వాళ్ళు కక్ష కట్టినట్టు చేసిన విధానాలు మాత్రం నన్ను చాలా బాధ పెట్టాయి.
మచ్చుక్కు ఒక 2-3 చెప్పరా? Because అంటే ప్రపంచానికి చాలామందికి తెలుసు, ఇల్లు లాక్కున్నారు తెలుసు, ఉన్న వస్తువులని తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఏం కక్ష కట్టి ఏమైనా మాటలు అన్నారా, దుర్భాషలు ఆడారా మిమ్మల్ని?
లేదు లేదు, అట్లా అట్లా ఎప్పుడూ జరగలేదు. అదే ఆయన చనిపోయినప్పుడు మాత్రం గొడవలు అయినాయి అప్పుడు బాగా చాలా అప్పుడు తిట్టారు.
చాలా గొడవలైనాయి.
తర్వాత ఎన్టీఆర్ మ్యూజియం నేను కట్టించాను కదా, ఎన్టీఆర్ గారి డబ్బులతో మేము కట్టించడం జరిగింది, మేజర్ చంద్రకాంత్ డబ్బులతో కట్టిస్తే అది మాది అని చెప్పి వచ్చారు.
అవును.
అప్పుడు ఈ వాళ్ళకి ఏమీ సంబంధం లేనటువంటి దాని మీద అప్పుడు కొంచెం గొడవలు అయినాయి.
మీరెందుకు పోరాడలేదు? ఎందుకంటే మీరు ప్రపంచం దృష్టిలో అందరికీ తెలుసు మీరు ఎన్టీఆర్ గారు సతీమణిని. పోరాడి ఇది నాది అని పోరాడారా మీరు?
ఇప్పుడు కూడా కేసు నడుస్తూ ఉంది కదా, కోర్టులో నడుస్తూ ఉంది.
దాని గురించి నడుస్తుంది.
అందువల్ల కానీ అది కూడా నేను ఎంతవరకు పోరాడగలను మీ అందరికీ తెలుసు, ఇంకా లోతుకి వెళ్ళలేను నేను దాని గురించి. అట్లాగే గండిపేట ఆస్తులు మా ఆయన కొన్నాయి, తెలుగు విజయం ఇవన్నీ కూడా చంద్రబాబు కేసేసి అది నాది అని చెప్పి ఆయన తీసుకుపోయాడు. అందువల్ల అందరూ కేసులు వేయటం, తీసుకుపోవటం. నేను పోరాటం చేస్తూనే ఉన్నాను అక్కడ కూడా. ఇప్పుడు అక్కడ అవేం నాకు వస్తాయని కాదు, నేను కనీసం అమ్ముకోవటానికి కూడా హక్కు లేదు ఇప్పుడు.
అవును.
అంతే కదా, ఎన్టీఆర్ మ్యూజియం ఉంది, అది ట్రస్ట్లో ఉంది, అది అమ్మటానికి ఏమి లేదు. లేకపోయినా ఎందుకని? ఇప్పుడు వాళ్ళమ్మ క్యాన్సర్ హాస్పిటల్ నా వల్లే కదా ఈరోజు అంత నడుస్తూ ఉంది, నేను ప్రారంభించిందే కదా. మరి అదేవిధంగా ఎన్టీఆర్ మ్యూజియం కూడా బ్రహ్మాండంగా నడిచి ఉండేది. అలా కాకుండా వీళ్ళు ఎవరు సహకరించకపోగా దాని మీద పేచీలు పెట్టుకొని కోర్టులకు వెళ్ళి ఇదంతా జరుగుతూ ఉంది. పోనివ్వండి, ఏది ఎట్లా పోవాలో అలా పోతూ ఉంటుంది.
ఇప్పుడు తారక్ వస్తూ ఉంటాడండి, అంటే జూనియర్ ఎన్టీఆర్ మీ ఇంటికి వస్తుంటారు, ఆయన పలకరిస్తుంటారు, అలాంటిది ఏమీ లేదు.
ఇక ప్రతిదాన్ని లేదు లేదు లేదు, ఎప్పుడు ఎదురుపడలే మేమిద్దరం అయితే, ఎప్పుడు ఎదురుపడలేదు అస్సలు. కానీ నిజానికి ఆ బాబుని చిన్నప్పుడు చేరదీసింది నేను. వాళ్ళ అమ్మని అబ్బాయిని ఇంటికి తీసుకొచ్చి ఎంతో ఆదరించి మనవడిగా అంతా చేశాను. తర్వాత మా గవర్నమెంట్ పడిపోయినాక ఆ అబ్బాయి కూడా రావటం మానేశాడు. వాళ్ళ నాన్న మంత్రి అయ్యాడు అప్పుడు.
సో ఉన్న వాళ్ళందరిలో
సరే, అందుకనే నేను చెప్తేనే అందరూ ఒకే మూసలో ఒకే స్వార్థంలో వాళ్ళ ప్రయాణాలు సాగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎంత వ్యవస్థలోనే అందరూ మేధావులు అనుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, ధైర్యవంతులు అనుకున్న వాళ్ళే మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఇంక వీళ్ళెంత. నా దృష్టిలో నాకేం గొప్పవాళ్ళేం కాదు వీళ్ళెవరు కూడా.
సో వాళ్ళ ప్రధాన అభ్యంతరం మా నాన్న జీవితంలోకి ఇంకొక స్త్రీ రావడం అని తట్టుకోలేకపోయారా, లేకపోతే ఆయనకుండే అధికారాన్ని చూసి మీరు వచ్చారని ఆపాదించి, అంటే వాళ్ళ మనోగతం ఎందుకు అలా ఉండింది అంత అంత తీవ్రంగా?
నాకు అది రష్యన్ మంచి కొటేషన్ అదొకటి. వారు సామాజికవాదుల కోసం వచ్చారు, నేను సామాజికవాదిని కానని చెప్పాను. ఈ సమాజాన్ని చూస్తే అది చెప్పాలనిపిస్తుంది. వాళ్ళు విప్లవకారుల కోసం వచ్చారు, నేను విప్లవకారిని కాదన్నాను. ఈసారి వారు నా కోసమే వచ్చారు, పట్టుకుపోయారు. ఈ సమాజం అలాగే నడుస్తుంది. మనకెందుకు, మనకి వాళ్ళు, నేను కాను, అందులో లేను అనుకుంటే ఏదో ఒక రోజు ఏదో ఒక సమస్య నిన్ను కూడా చుట్టుముడుతూనే ఉంటుంది. అందువలన ఎప్పుడైతే మనం ఒక నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలుగుతామో అది నిజమైనటువంటి మనిషి జన్మ నా దృష్టిలో. మాట్లాడలేని ఈ నిస్సహాయ వ్యవస్థ అంతా అందుకని వేస్ట్.
వేస్ట్.
నేను అసలు దాన్ని పట్టించుకుని నాకు పని లేదు కూడా, ఈ వ్యవస్థతో కూడా పని లేదు నాకేం అసలు.
కానీ మనం గతం నుంచి వర్తమానంలోకి వచ్చేలోపు ఒక ఆఖరి ప్రశ్న ఏంటంటే, అప్పట్లో మీరు అంటే చాలా సంచలనం రేపిన విషయం, మీరు ntr గారు ఒక బిడ్డని కావాలనుకున్నారని. ఒకవేళ ఆ బిడ్డ నిజంగా భూమి మీదకి సాక్షాత్కరించి వచ్చుంటే ఎలా ఉండే పరిస్థితులు ఈ రోజు
నాకు ఇంకా చాలా ఆనందంగా ఉండేది. ఎందుకంటే ఆయన మారు రూపుగా చూసుకుంటూ అబ్బో ఎంత అపురూపంగా ఉండేదో. దురదృష్టం అక్కడ కూడా నన్ను వెంటాడింది, అది నిలబడలేకపోయింది. అందువల్ల చెప్తూనే ఎన్నో విషాదాలు, ఎన్నో విషాదాల్లో ఇదొక చిన్న విషాదం. జీవితమే ఒక విషాదమైనప్పుడు దేనికని బాధపడాలి? విషాదం అంటే అంతా ఒకటే విషాదం కదా కదా, ఇందులో చిన్న పెద్ద అనేది ఏమి ఉండదు కదా. అందువలన భగవంతుడు నన్ను ఈ భూమి మీద పంపించేటప్పుడే నా నుదుటిని ఇలా రాసి పంపించాడు, ఈ బాధలు ఈ కష్టాలు నీవి, నువ్వు అనుభవించాలి తప్పదు, ఇవి ఎవరికి షేర్ చేయకని చెప్పాడు.
అని అనుకుంటారు?
అందుకని నావి నేను ఇంకొకళ్ళకి ఎలా ఇస్తాను, నావి నేనే భరిస్తాను కదా. కానీ ntr సతీమణికి దీనికి కంపారిజన్ చేయొద్దు దయచేసి. సతీమణి అనేది అది అర్హత, ntr భార్యగా ఆ స్థానం వేరు కదా.